ఉదయం నాలుగు గంటలకు లేచితే మన జీవితంలో ఎంతో మార్పు తేవొచ్చు. ఈ సమయం అత్యంత ప్రశాంతంగా ఉంటుంది, మనస్సు ఉల్లాసంగా ఉంటాయి. ఇక కొన్ని ప్రయోజనాలు. సమయం పుష్కలంగా ఉంటుంది. ఉదయం లేవడం వల్ల మీకు ఎక్కువ సమయం లభిస్తుంది. ఈ సమయాన్ని మన గమ్యాలను సాధించడానికి వినియోగించుకోవచ్చు. ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. ఈ సమయంలో మన మెదడు ఉత్తేజంగా ఉంటుంది. ఏ పనిని సరళంగా, స్పష్టంగా చేయగలుగుతాము. వ్యాయామం చేయడానికి మంచి సమయం. ఆరోగ్యం కోసం వ్యాయామం చేస్తే మీ శరీరం, మనస్సు చాలా ఆనందంగా ఉంటాయి. వ్యక్తిగత అభ్యాసం. ఉదయం సమయం కదుల్చడానికి, మనం చదువుకోవడానికి, కొత్త విషయాలను నేర్చుకోవడానికి సమయం. నిరంతర కృషి. ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు లేవడం మీలో క్రమశిక్షణను పెంపొందిస్తుంది. ఇది జీవితంలో ప్రతి పనిలో ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. మనసులో నిలుపుకోండి, ఎంత తొందరగా లేస్తే అంత తొందరగా విజయం మీ చేతిలో ఉంటుంది. ఈ రోజు నుంచే ప్రారంభించండి. మీ మార్గంలో అద్భుతాలను చూడండి.